సార్, ఇక్కడ చూడండి డాక్టర్ సార్. ఒక్క నిమిషం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. యాక్చువల్లీ ఈ ఏమంటారు, ఆ రోజు ఏం జరిగింది క్లియర్గా హాస్పిటల్లో అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇక్కడ కూర్చున్నాను. నా పేరు డాక్టర్ సురేష్ అండి. యాక్చువల్లీ 22 ఇయర్స్ ఫీమేల్ మహానంద అనే ఫీమేల్ హాస్పిటల్కి సుమారు 3 గంటల 30 నిమిషాలకి రావడం జరిగింది. ఏ పరిస్థితుల్లో పేషెంట్ వచ్చింది అంటే, పేషెంట్కి బీపీ ఆల్రెడీ చాలా డ్రాప్ అవుతుంది. పేషెంట్ బీపీ చాలా తక్కువ ఉంది. అండ్ ఏమంటారు, పల్స్ రేట్ చాలా ఎక్కువ ఉంది. అండ్ అధిక రక్తస్రావంతో వచ్చింది, కడుపు ఉబ్బరంగా ఉంది. ఓకే, ఒక నిమిషం. ఈ పరిస్థితిలో వచ్చిన పేషెంట్ని మేము చూసిన తర్వాత కనుక్కోవడం జరిగింది. అసలు ఏంటి, ఏమైంది, అసలు పేషెంట్ ఎందుకు ఇట్లుంది, అసలు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఏందని కనుక్కున్నాము. కనుక్కుంటే మాకు తెలిసిన విషయం ఏంటంటే, ఆ పేషెంట్కి లాస్ట్ నైట్ జహీరాబాద్లో ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ఏమంటారు, ఆపరేషన్ జరిగింది. దేనికోసం? డెలివరీ చేశారు. ఓకే, డెలివరీ చేసి బేబీ పుట్టిన తర్వాత వాళ్ళు అక్కడ అబ్జర్వేషన్లో పెట్టుకున్నారు. తర్వాత బ్లడ్ లాస్ అవుతుందని చెప్పి బ్లడ్ కనెక్ట్ చేసేసి, బీపీ పడిపోతుంది, వేరే మంచి హాస్పిటల్కి పంపిద్దాము, so that she will be survived అనే ఉద్దేశంతో వాళ్ళు తీసుకొని వచ్చారు. కానీ ఆపరేషన్ అరౌండ్ అక్కడ 9 గంటల 40 నిమిషాలకి అక్కడ జరిగింది. ఇక్కడికి పేషెంట్ వాళ్ళు వచ్చింది అరౌండ్ 3:30 ఆ టైంకి వచ్చారు. వచ్చిన తర్వాత, ఇక్కడికి వచ్చిన తర్వాత మేము బ్లడ్ అది ట్రాన్స్ఫ్యూజ్ చేసుకున్నాము, బ్లడ్ ఇచ్చుకున్నాము, ఎఫ్ఎఫ్పిస్ అంటారు అవి ఇచ్చినాము, ప్లేట్లెట్స్ అంటారు అవి ట్రాన్స్ఫ్యూజ్ చేసుకున్నాము. చేసుకొని పేషెంట్ వాళ్ళకి హై రిస్క్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. పేషెంట్ పరిస్థితి అస్సలు బాగాలేదు, ఆపరేషన్ అనేది ఒక చిన్న ప్రయత్నం మాత్రమే, ఎందుకంటే జరగాల్సిన లాస్ అనేది జరిగిపోయింది ఆల్రెడీ. మన it is very clear, blood ongoing loss అంటే బ్లడ్ అనేది కంటిన్యూస్గా పోతుంది. అండ్ మోర్ ఓవర్ ఏంటి, బీపీ పడిపోయింది, పల్స్ పెరిగిపోతుంది, అండ్ గుండెకి సంబంధించిన మందులు ఆల్రెడీ యాడ్ చేస్తున్నాయి ఇక్కడికి వచ్చినప్పటికే. నార్అడ్రినలిన్ అంటారు, బీపీ పెరగడానికి మందు కూడా యాడ్ చేసే ఉంది. సో ఇంత బ్యాడ్ సిచ్యువేషన్లో నేను కేసు తీసుకోవడమే అసలు ఏమంటారు, కేవలం ఒక ప్రయత్నం లాంటిదే. ఓన్లీ ఆన్ హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ ఈ కేసు అనేది నేను చేయడం జరుగుతుంది. మీరు ఎక్కువ ఆశలు కూడా పెట్టుకోవద్దు, I will try my level best అని చెప్పి తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత ఆపరేషన్ చేశాము. ఆ గర్భసంచి అనేది అధిక రక్తస్రావం, పీపీహెచ్ అంటారండి యూజువల్లీ దీని, ఈ ప్రాబ్లమ్ని పీపీహెచ్ ప్రాబ్లం అంటారు, పోస్ట్ పార్టమ్ హిమరేజ్. ఓకే, ఆ పోస్ట్ పార్టమ్ హిమరేజ్ వల్ల యాక్చువల్లీ ఏమవుతుందంటే, ఈ ఆపరేషన్స్, ఈ డెలివరీస్ అయిన తర్వాత గర్భసంచి అనేది మంచిగా యాక్టివ్గా ఉంటేనే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏవి రావు యూజువల్లీ అందరికీ. ఎవరికైతే స్టాగ్నెంట్గా అయిపోతుందో గర్భసంచి, వాళ్ళు అధిక స్రావమై ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నట్టు. సో దానికి ఉన్న సొల్యూషన్ ఏంటి? బ్లీడ్ అయ్యేది గర్భసంచి. ఆ గర్భసంచి బ్లీడ్ అయిపోయి లోపలంతా బ్లడ్ ఉండింది. ఆ బ్లడ్ అంతా తీసినాము, తీసి ఆపరేట్ చేసినాము. బట్ దురదృష్టవశాత్తు పేషెంట్ని దక్కించుకోలేకపోయాము. Okay, and everything is written and everything is very clear and everything is explained. బయట పేషెంట్ ఆపరేషన్ తర్వాత డెత్ అయింది. నేను బయటకు వచ్చి వాళ్ళ పేషెంట్ వాళ్ళకి చెప్పడం కూడా జరిగింది. సో ఇదండి ఆ రోజు జరిగిన సినారియో ఇది. బట్ వాళ్ళు విని రియాక్ట్ అయిన పద్ధతి చాలా అసాంఘికంగా, చాలా అవమానకరంగా, చాలా దురదృష్టకరంగా ఉంది. అండ్ ఆ పేషెంట్కి ప్రీవియస్ 2 ప్రెగ్నెన్సీస్ ఏవైతే ఉన్నాయో, ప్రీవియస్ 3 ప్రెగ్నెన్సీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఏమంటారు, అబౌట్ అయిపోవడము అవన్నీ జరిగినాయి. అబౌట్ అయిపోవడం కూడా జరిగింది. ఆమె పాస్ట్ హిస్టరీ కూడా it's not good. అంటే ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే we did treatment on bad patient. ఐదు మంచిగా వచ్చిన పేషెంట్ కాదండి. She was very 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 bad, but still we did, still we tried, we have given our best and we couldn't save her. Okay, and moreover మేము ఆ కేసు తీసుకోవడానికి కూడా ఇంకొక రీజన్ ఏంటంటే, అట్లాంటి పరిస్థితుల్లో నేను పేషెంట్ ఎక్కడికి పంపించలేను. How can I send my patient like that? Humanitarian ground ఒకటి హ్యుమానిటేరియన్ ఉంటుంది. ఇప్పుడు ఒకరు సడన్గా కింద పడిపోతారండి. సిపిఆర్ గురించి కొంచెం నేను చెప్తున్నా ఒకరికి, ఇప్పుడు సిపిఆర్ గురించి ఎవరికైనా కొంచెం ఐడియా ఉంటే సడన్గా పోలీస్ వాళ్ళు వీళ్ళంతా సిపిఆర్ చేస్తుంటారు. మనం అప్పుడు వాళ్ళకి డిగ్రీ లేదు అది లేదు, it's not like that, life saving procedure. And ఇక్కడ చేసింది ఎవరు? ఒక అనెస్థెటిస్ట్ ఉన్నారు, సర్జన్ ఉన్నారు, అండ్ క్రిటికల్ కేర్ టీమ్ ఉంది, everyone is there, and blood bank face everything. But still we couldn't save. And later ఆ గొడవ గురించి మా మేనేజింగ్ డైరెక్టర్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
అమ్మాయిని అయితే బతికించలేకపోయారు. సో దాని తర్వాత ఇక్కడ జరిగిన సంఘటన ఏంటంటే, యాక్చువల్లీ మాకు దొరికిన ఆధారాల ప్రకారం, అంటే మేము తర్వాత కనుక్కున్న విషయాల ప్రకారం ఇది ఒక ఏకాకి చేస్తున్నట్టయితే అనిపిస్తలేదు. సంగారెడ్డిలో కైండ్ ఆఫ్ ఒక group of people or something, ఎక్కడైతే ఒక హాస్పిటల్లో ఒక మరణమైందో ఏదో అవుతుందో అక్కడ పోయి జనాల్ని ప్రొవోకేట్ చేస్తున్నారు. ప్రొవోకేట్ చేసేసి ఇక అదేంటి అంటే వాళ్ళకి డబ్బులు ఇప్పిస్తామని అదని ఇదని మాకు వచ్చి పెట్టేసి మాకు కూడా అడిగారు. మనం తప్పు లేనప్పుడు మనం అసలు ఇవ్వమని కూడా చెప్పాము. దాంతో వాళ్ళకి ఫస్ట్ వాళ్ళు వచ్చి డబ్బులు అడుగుతారు, సార్ ఇట్లా ఇట్లా అయింది, మీరు ఇస్తే సెటిల్మెంట్ చేపిస్తా, లేకపోతే లేదు. మన డబ్బు మన తప్పే లేనప్పుడు మనం డబ్బు ఇవ్వడం కరెక్ట్ కాదు. సో మేము ఒప్పుకోలేదు, మేము తిరస్కరించాము ఆ రిక్వెస్ట్ని. తర్వాత జనాలను అందరినీ ప్రొవోకేట్ చేసేసి రెచ్చగొట్టేసి ఈ విధ్వంసానికి పాల్పడ్డారు. ఎంత టెర్రర్ క్రియేట్ చేశారో మీరు వీడియోలు చూసుంటారు ఆల్రెడీ.
అట్లా పాల్పడ్డది ఎవరైనా.
సో